కొమరం భీం జిల్లా తిర్యాని మండల కేంద్రంలోని కొమరం భీం చౌరస్తాలో ఆదివాసీ నాయకుడు పెందూరు ధర్ము మండలంలోని రోడ్ల సమస్యలను పరిష్కరించాలని శాంతియుత పద్ధతిలో మహాత్మా గాంధీ వేషధారణ వేసి నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎనిమిది రోజుల క్రితం జిల్లా కలెక్టర్కు మండల కేంద్రంలోకి వచ్చినప్పుడు ప్రధాన సమస్యలైన రోడ్డు సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకోవడం జరిగిందని, ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో శాంతియుత నిరసనను తెలియజేస్తున్నట్లు ధర్ము తెలిపారు.
కదలను, ఎవరికి ఇబ్బంది చేయ, లా అండ్ ఆర్డర్ కూడా ఇబ్బంది చేయ. కానీ ఈ తిర్యాని మండల అభివృద్ధి కోసం, ఈ తిర్యాని మండల ప్రజల కోసం, ఈ తిర్యాని నుండి ఐబీ వరకు ఎంత అధ్వాన పరిస్థితి రోడ్డు ఉందో ఆ రోజే నేను తెలియపరిచాను. దీనికోసమే దయచేసి జిల్లా అధికారులు కానీ రాజకీయ నాయకులు అయితే అసలే నేను పట్టించుకోను, వాళ్ళ పస లేదు. దమ్మున్న రాజకీయ నాయకుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఏమైనా చేయగలుగుతాడు. కానీ వాళ్ళ దగ్గర దమ్ము లేనటువంటి నాయకులే రాజ్యాంగం లోపల వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ మండలకు ఇరవై సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి మా ఇద్దరు మండల బిడ్డలకు నేను కృతజ్ఞతలు రామరాం చేస్తా. ఎందుకంటే వాళ్ళతోటి కా కాలేదు కాబట్టే ఆ రూపకంగా లోపటి నుంచి నా నిరసన తెలియపరుస్తున్నా. వేరే రూపకంగా అయితే ఎవరిని విమర్శ పెట్ట. కానీ ఈ మండల అభివృద్ధి కోసం అయితే ఈ తిర్యాని నుంచి ట్రింక్ లైన్ వరకు అయితే ఖచ్చితంగా ఈ రోడ్డు తప్పనిసరిగా చేయాలనుకునే ఈ రిలే దీక్ష ఈ మహాత్మా గాంధీ వేషధారణలో పెట్టుకున్న శాంతి సముద్రకోన గొప్పది కాబట్టే అలాంటి శాంతితోటే ఈ మన సమస్యను నెరవేర్చాలనే తపనతోటే ఈ రూపకంగా నేను ఈ రోజున శాంతియుత ధర్మ పోరాటానికి పూనుకున్నా. ఖచ్చితంగా ఈ రోజున ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించకపోతే రేపటి రోజున ఒక పది మంది నాతో కలిసి వచ్చే ఈ మండల ప్రజలకు, యువకులకు అందరికీ కూడా నేను దండం పెడుతున్నా.